సమస్త బ్రహ్మాండాలకు మధ్యలో ప్రకాశిస్తూ వెలుగుని వేడిమిని పంచుతూ ఉన్నవాడు సూర్యభగవానుడు.
హ్మ్. హుహు.
ఈ సూర్యభగవానుడి యొక్క కదలిక కారణంగా కాలంలో కొన్ని మార్పులు వస్తున్నాయని, ఆ మార్పుల్నే మనం ఉత్తరాయణం, దక్షిణాయనం అని పిలుస్తామని, మధ్యలో ఉన్నదాన్ని విషువత్కాలమని అంటామని, ఈ మూడు దశల్లోనూ సూర్యగమనం జరుగుతుందని, మందకొడిగా కొన్నిసార్లు, తీవ్రంగా కొన్నిసార్లు, మధ్యస్థంగా కొన్నిసార్లు ఉంటుందని.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనకి ఇవాళ శీతోష్ణాలు, చలి పెరగడం, వేడిమి పెరగడం, అలాగే రాత్రి రావడం, పగలు రావడం, ఈ రాత్రింబవళ్ళ మధ్య వ్యత్యాసం కానీ శీతోష్ణాల మధ్య వ్యత్యాసం కానీ ఈ సూర్య గమనంలో ఉన్న వ్యత్యాసం కారణంగానే వస్తోంది అనే మాట చెప్పారు.
అది. ఆహా!
తర్వాత సూర్యుడు 12 భాగాలుగా అయిపోయి ఒక్కొక్క మాసంలో ఒక్కొక్క రాశిలోకి ప్రవేశిస్తున్నాడు.
హ్మ్.
ఇది శాస్త్రం చెప్పిన మాట.
ఆహా!
ఈ మాటని విజ్ఞాన శాస్త్రం కూడా అంగీకరించింది, సూర్యుడు ఎప్పుడు ఒకలాగే లేడు అని.
హ్మ్.
అందుకే ఇప్పుడు కొన్ని దేశాల్లో సూర్యోదయ కాలం ఒక్కొక్క సమయంలో ఒక్కొక్కలా.